Hi friends, welcome back. ఇక్కడ ఫోటోలో కనిపిస్తున్నటువంటి వ్యక్తి పేరు వచ్చేసి రమేష్. సో ఈ రమేష్ ఒక సైన్స్ స్టూడెంట్ ఫ్రెండ్స్. ఇతను చాలా సైన్స్ ఎక్స్పెరిమెంట్స్ చేస్తుంటాడు. రియల్గా ఆది మానవులు జీవించినటువంటి అలా నివాస స్థలాలను చూపించడం కానీ, గృహ స్థలాలు కానీ, వాళ్ళ సమాధులు కానీ వీటిని వీక్షిస్తూ ఉంటాడు. సో ఈ వీడియోలో ప్రతి ఒక్క డేటా అనేది ఆది మానవులకు సంబంధించింది ప్రతి ఒక్కటి ఉంటుంది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. సో ఒక లైక్ మాత్రం కొట్టడం మర్చిపోకండి. Thank you.
సమాధులు అంటే ఆది మానవులు నిర్మించుకున్నటువంటి డోలమైన్ సమాధులు ఇక్కడ మనకు స్పష్టంగా అయితే కనబడతాయి. మీకు వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంతకుముందు చూసినవైతే క్లియర్గా లేవు అన్నమాట. ఇక్కడ గృహాలు అయితే చాలా మంచిగా నిర్మించారు. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, చాలా పెద్ద గృహ. సో రండి అక్కడికి వెళ్ళి చూద్దాం. చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది ఒక గృహ అన్నమాట. డోలమైన్ సమాధులు అంటారు. ఈ కొండపైన అయితే ఆదిమానవులు ఇక్కడ నిర్మించుకున్నారనమాట. చాలా పెద్ద గృహ ఇది. చాలా పెద్ద బండరాయి కూడా ఉంది. చూడండి, ఇది ఒక బండరాయి, చాలా పెద్ద బండరాయి. అప్పట్లో వర్షాకాలంలో, చలికాలంలో ఇక్కడ వచ్చి ఉండేవారు అనమాట. అప్పట్లో టెక్నాలజీ లేదు కాబట్టి ఈ విధంగా నిర్మించడం జరిగింది. చూశారు కదా ఎంత టెక్నాలజీలో అప్పట్లో ఉందో. ఇంత పెద్ద బండరాయి ఎలా లేపారో నాకు కూడా అర్థం కావట్లేదు. చుట్టుపక్కల అయితే చిన్న చిన్న రాళ్ళు అమర్చారనమాట. చూశారు కదా, ఇక్కడ చాలా వరకు చాలా మంచి మంచి ఉన్నాయి. మీకు చూపిస్తాను రండి, అక్కడ కూడా ఉంది. సో మనకు ఎటు చూసినా కూడా ఇక్కడ డోలమైన్ సమాధులు అంటే ఆది మానవులు నిర్మించుకున్నటువంటి గృహాలే కనిపిస్తున్నాయి. లోపల చాలా చల్లగా ఉంది, చాలా పెద్ద ప్లేస్ అన్నమాట. చూశారు కదా, జమ్మి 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 తండ్రి. చూశారు కదా ఎలా పేర్చారో రాయి మీద రాయి. చాలా స్ట్రాంగ్ ఉందన్నమాట ఇది. వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ చాలా గట్టిగా ఉంటుంది. వర్షం కూడా అన్ని నీళ్లు ఇక్కడ పడవన్నమాట. అంత మంచిగా నిర్మించారు అప్పట్లో. ఫ్రెండ్స్, మనకి చుట్టుపక్కల చాలా వరకు అయితే ఉన్నాయి డోల్మెన్ సమాధులు. చాలా ఇక్కడ ఈ కొండపైన చాలా వరకు అయితే ఇక్కడ ఆదిమానవులు నివసించడం జరిగింది అప్పట్లో. ఎక్కడ చూసినా కూడా అవే ఉన్నాయి. ఈ గుట్ట పైన నేను చివరికి అయితే వెళ్ళి వచ్చాను.